సంఘ కాపరి విశ్వాసిని దేని మీద కూర్చోబెట్టాలంటే యేసు క్రీస్తు యొక్క ప్రత్యక్షత మీద కూర్చోబెట్టాలి. సంఘ కాపరి ఒక మతాచారం మీద కూర్చోబెట్టకూడదు, ఒక సిద్ధాంతం మీద సంఘాన్ని నడిపించకూడదు. సంఘ కాపరి యేసు క్రీస్తు వాక్యం మీదకి ప్రజలను తిప్పాలి. ఎప్పుడైతే సంఘ కాపరి యేసుక్రీస్తు వాక్యం మీదకి ప్రజల్ని తిప్పుతాడో అప్పుడు వారు వాక్యంతో కట్టుకుంటారు. వాళ్ళ విశ్వాసం వాక్యంతో కట్టబడతా ఉంటది. ప్రజల ఆ విశ్వాసము ఎదుట పాతాళ లోకమే నిలబడదు. ఆ విశ్వాసము ఎదుట పాతాళ లోకమే నిలబడలేదు. అలాంటి విశ్వాసము దగ్గరికి సంఘ కాపరి తీసుకెళ్తా ఉండాలి. యేసు మీద కట్టాలి. తీయని మాటలతో రాలా. సువార్త అనేది వాక్చాతుర్యంతో రాలా. సువార్త అనేది ఆ కొరింథీయులకు రాసిన పత్రికలో చెప్పాడు కదా, జ్ఞానముతో రాలా. ఎలా వచ్చింది? పరిశుద్ధాత్మ యొక్క శక్తితో. పౌలు గారు చెప్పాడా ఒకటో కొరింథీ ఒకటో కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో ఏం చెప్తున్నాడండి? రెండవ అధ్యాయములో, సహోదరులారా, నేను, పౌలు గారు సంఘంతో ఇలా అంటున్నాడు, సహోదరులారా, నేను మీ యొద్దకు వచ్చినప్పుడు వాక్చాతుర్యముతో గాని, నువ్వు బయట చూస్తే సంఘాల్లో చూస్తే ఇదే వాక్చాతుర్యం, జ్ఞానాతిశయం, ఇంకా ఆ దేవుని యొక్క మర్మమును ప్రకటించుచూ వచ్చిన వాడను కాను. నేను యేసుక్రీస్తును అనగా సిలువ వేయబడిన యేసుక్రీస్తును తప్ప మరి దేనిని మీ మధ్య ఎరగకుండున ఎరగకుందునని నిశ్చయించుకొంటిని. మరియు బలహీనతతోనూ భయముతోనూ ఎంతో వణుకుతోనూ మీ యొద్ద ఉంటిని. మీ విశ్వాసము మనుషుల జ్ఞానము ఆధారము చేసుకొనక దేవుని శక్తిని ఆధారము చేసుకొని ఉండవలెనని నేను మాట్లాడిన, సువార్త ప్రకటించిన జ్ఞానయుక్తమైన తీయని మాటలను వినియోగింపక పరిశుద్ధాత్మ దేవుని శక్తి కనబరచు దుష్టాంతరములనే వినియోగించి తిని. హల్లెలూయా. ఇది ఒక సేవకుడు, ఎన్నుకోబడిన సేవకుడులో ఉండే లక్షణం. తీయని మాటలు కాదు, వాక్చాతుర్యంతో కాదు, జ్ఞానాతిశయంతో కాదు. ప్రజల అతడు ఎలాగా వస్తాడయ్యా అంటే, ప్రజలను సంఘాన్ని దేని మీద కడతాడయ్యా అంటే డబ్బు మీద కాదు, లోక సంగతుల మీద కాదు, వాక్యం మీద కడతాడు. పరిశుద్ధాత్మయు దేవుని శక్తి కనపరుస్తా ఉంటాడు. ఆ ఆరాధనలో పరిశుద్ధాత్మ కనపడాలి, ఆ ఆరాధనలో దేవుని పవర్ కనపడాలి, దేవుని శక్తి కనపడాలి, దేవుడి జీవము కదిలాడాలి. ఒక ఎన్నుకోబడిన కాపరిలో, ఒక ఎన్నుకోబడిన సువార్థికుడిలో, ఒక ఎన్నుకోబడిన వ్యక్తిలో ఆ మంట ఉంటది. ప్రజల ఆమె యాడో నొప్పి తగిలిద్దేమోనని ఆమెకి వెళితే ఐదు వేల రూపాయల దశం భాగం నెలకి ఎలాగ రావో అని ఆమెను సంతోష పెట్టడానికి తీయని మాటలు చెప్పే కాపరి రేపొద్దున వాడు తీర్పులో నిలబడబోతున్నాడు. ఇక్కడ వాడు అక్కడ ఈ తీయని మాటలు బోధిస్తా హ్యాపీగా బతకొచ్చు, కానీ వాడికి అక్కడ నరకమున్నది, వాడికి అక్కడ పాతాళమున్నది. వాడు మోసపోయినది కాకుండా జనులను కూడా మోసపుచ్చుతున్నాడు. వాడు రెండింతల నరకపాత్రుని చేస్తున్నాడు వాడు. ఈమె కూడా మా పాస్టరు దయాళుడు, మా పాస్టరు ఎంతో మంచివాడని ఈమె విశ్వాసం కూడా తీయని మాటల్లో, తీయని మాటలకు అలవాటైపోయింది. గద్దించే వాక్యం ఉండదు, ఖండించే వాక్యం ఉండదు.